Welcome back. ప్రస్తుతం ఈ జీవో థర్టీ త్రీ పైన విపక్షాలు, అదేవిధంగా ఈ ఎంబీబీఎస్ బీడీఎస్ విద్యార్థుల తల్లిదండ్రులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అసలు ఏంటి ఈ జీవో థర్టీ త్రీలో ఏముంది, గతంలో ఉన్నటువంటి వన్ వన్ ఫోర్లో ఏముంది, ముఖ్యంగా స్థానికతకు సంబంధించి ఈ జీవోతోని వచ్చిన ఇబ్బంది ఏంటి అన్నదానిపై మాట్లాడదాం. నరేష్ గారు నరేష్ గారు ఏంటి ఇప్పుడు జీవో థర్టీ త్రీ ప్రకారం నైన్త్ నుంచి ప్లస్ టూ అంటే ట్వెల్త్ వరకు, నైన్త్ టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ ఈ ఫోర్ ఇయర్స్ ఉంటే స్థానికతను నిర్ధారిస్తారు ఇక్కడ విద్యార్థులే అన్నటువంటిది.
మేడం
గతంలో సిక్స్త్ నుంచి నిర్ధారించే వాళ్ళు సిక్స్త్ టు ట్వెల్త్ మధ్యలో ఏ నాలుగు సంవత్సరాలు అంటే నైన్త్ నుండి ఉండొచ్చు, లేదంటే సిక్స్త్ టు టెన్త్ వరకు ఉన్నా కూడా నిర్ధారిస్తారు. ఇప్పుడు
నుంచి ఇంటర్ వరకు ఉన్నటువంటి ఆరు సంవత్సరాల కాలంలో నాలుగు సంవత్సరాలు తెలంగాణ చేత స్థానికులుగా గుర్తించేవారు గతంలో. అటువంటి సందర్భంలో ఇంటర్మీడియట్ ని యాడ్ చేసుకొని నైన్త్ నుంచి ఇంటర్ వరకు అంటే ఇక్కడ ఫోర్ ఇయర్స్ లో ఫోర్ ఇయర్స్ ఇక్కడే కంపల్సరీ ఉండాలి, ఇక్కడి నుంచే ఉండాలి అనేది చాలా మందికి, ఎవరైతే ఇప్పుడు కొంతమంది సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనుకోండి, తెలంగాణ సంబంధించిన వాళ్ళు ఏ చిన్న స్థాయి ఎంప్లాయీస్ అయినా సరే, పోస్టల్ డిపార్ట్మెంట్స్, బ్యాంకింగ్ సెక్టార్స్ లో ఈ ఫోర్ ఇయర్స్ వేరే దగ్గర చదివితే లోకల్ కాదు అనేది సమంజసంగా లేదు అనేది చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు, చాలా మంది చేస్తా ఉన్నారు. దీని మీద పునఃసమీక్ష చేయాల్సిన అవసరం ఉంది, దీని మీద మాట్లాడాల్సిన అవసరం ఉంది. గతంలో చేసిన పరిస్థితి ఏ రకంగా ఉంటుండే, సిక్స్త్ నుంచి ట్వెల్త్ వరకు చేసి దాంట్లో ఫోర్ ఇయర్స్ స్థానికతను చేసుకుంటూనే ఎక్కువ మెజారిటీ నైన్టీ ఫైవ్ పర్సెంట్ స్థానికులకే ఉద్యోగాలు వచ్చే విధంగా మేము దాన్ని ఎన్నో రకాలుగా పార్లమెంటు దాకా వెళ్ళి రాష్ట్రపతి ఆమోదం పొందించి స్థానికులకు తొంభై శాతం చేయాలనే కొని గతంలో కేసీఆర్ గారు పట్టుబట్టి చెప్పిన సంగతి చూసినాము. కానీ ఈ రకంగా చేసి ఎందుకు కన్ఫ్యూజ్ చేస్తున్నారో, మరి ఈ రకమైన జీవోలు ఎందుకు చేస్తా ఉన్నారో ఇది మరి వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది, చేయాల్సిన అవసరం ఉంది, దీని మీద స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. నిజంగా దీని మీద స్పష్టత వస్తే దాని మీద మేము ప్రతిపక్ష పార్టీగా మేమేం చేయాలి, ఏ రకంగా డీల్ చేయాలి అనేది రాబోయే రోజులు మేము చూస్తాం.
ఓకే చరణ్ గారు
మేడం
చరణ్ గారు ఇప్పుడు దీనివల్ల తెలంగాణ విద్యార్థులకే అన్యాయం జరుగుతుంది. అసలు లోకల్ పాలసీ అనేది ఒకటి ఉండాలి కదా రాష్ట్రానికి సంబంధించి అనేది వాళ్ళ వర్షన్.
మేడం ఇప్పుడు ఈ జీవోని తీసుకొచ్చింది ఎవరు? రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేడు జీవో నెంబర్ వన్ వన్ ఫోర్ ను తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగిస్తా ఉంది కంటిన్యూగా. బీఆర్ఎస్ పార్టీ రెండు వేల పదిహేడులో తీసుకొచ్చిన జీవోనే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తుంది. ఎందుకు వచ్చింది ఈ సందర్భంగా అంటే పది సంవత్సరాల కాలం హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉంది కాబట్టి ఆ టర్మ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు కొనసాగింపుగా ఆ జీవోని తెలంగాణ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నారు. మీరు తీసుకొచ్చిన జీవోల్ని మీరే విస్మరిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురదలే ప్రయత్నం చేస్తే ఎవరేం చేస్తారు? తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా పిచ్చోళ్ళు అనుకుంటారా? లేకపోతే తెలంగాణ రాష్ట్రంలో దీని మీద బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైతే తీసిందో ఎమ్మటే మా ఆ మా ఆరోగ్య శాఖ మంత్రి గారు దామోదర్ రాజనరసింహ చాలా స్పష్టంగా వివరించి రెండు వేల పదిహేడులో ఉన్న జీవోని మేము కొనసాగిస్తా ఉన్నాం.
దామోదర్ నరసింహ గారు.
పది సంవత్సరాల కాలం పాటు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉంది కాబట్టి, ఉమ్మడి రాజధాని అనేది వెళ్ళి తెలంగాణ రాష్ట్రానికి రాజధానిగా ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు విషయంలో కొనసాగింపుగా మాత్రమే ఆ జీవో ప్లేస్ లో ఇంకో జీవోని తీసుకొచ్చామని చెప్పేసి చాలా స్పష్టంగా ప్రకటించారు. ఏనాడన్నా తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్షాలు మాట్లాడుతున్నప్పుడు కనీసం బీఆర్ఎస్ పార్టీ నాయకు సమాధానం కూడా ఇచ్చేవాళ్ళు కాదు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజల నుంచి వస్తున్న స్పందన కావచ్చు, ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నప్పుడు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో మంత్రులే సమాధానం చెప్తున్నప్పుడు దీని మీద అనవసరంగా రాద్ధాంతం చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ మరొకసారి స్థానికత పేరు మీద తెలంగాణ రాష్ట్ర విద్యార్థుల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం వారు చేస్తున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక శాఖ మంత్రిగా చాలా స్పష్టం
పోనీ ఇప్పుడు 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 ఒకవేళ సిక్స్త్ టు టెన్త్ వరకు ఇక్కడ చదివారు, ఇంటర్ బయట ఎక్కడో చదివారు, అప్పుడు ఖచ్చితంగా ఇబ్బంది పడతారు కదా. ఇది ఇది ఒక ఆలోచన చేయొచ్చు కదా. పోనీ ఈ విమర్శలు వీటిని వదిలేసి ఉద్యోగరీత్యా వెళ్ళారో.
మేడం. ఇప్పుడు ఇక్కడ రాష్ట్రపతి రాష్ట్రపతి ఉత్తర్వుల నిబంధన ప్రకారం ఎంబీబీఎస్ అడ్మిషన్ కోసం ప్రభుత్వం G O number one one four date ఐదు ఏడు రెండు వేల పదిహేను జారీ చేసింది. దీని ప్రకారం తొమ్మిదో తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు చదివిన విద్యార్థులకు స్థానిక అభ్యర్థిగా పరిగణించారు. ప్రస్తుత ప్రభుత్వం ఈ నిబంధనను కొనసాగించింది. కావున ముప్పై మూడు జీవోను జారీ చేసినాం. అది ఆ పది సంవత్సరాల కాలం ఉమ్మడి రాజధానిగా ఉంది కాబట్టి ఆ ప్లేస్ లో ముప్పై మూడో జీవోను జారీ చేస్తే దీన్ని రాద్ధాంతం చేసే ప్రయత్నం మీరు తీసుకొచ్చిన జీవో కాదు, తొమ్మిది నుంచి పన్నెండవ మీరే తీసుకొచ్చు కాబట్టి
పోనీ వీటిని వీటిని ఇప్పుడు ఒక విమర్శ అంటూ వస్తోంది, వాళ్ళు చేశారు, దానిపైన మీరు క్లారిటీ ఇస్తున్నారు ఇది అనుకున్నా కూడా, ఇప్పుడు తెలంగాణ విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రుల ఉద్యోగరీత్యో ఇంకోటో ఇంకోటో ఇంటర్ వేరే దగ్గర చదవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అప్పుడు వాళ్ళకి ఇక్కడ అవకాశాలు ఉండదుగా, స్థానికేతరుల కింద పడిపోతారుగా.
మేడం ఇక్కడ ఏడు సంవత్సరాల్లో నాలుగు సంవత్సరాలు ఎక్కడ చదివితే అక్కడ లోకల్ అని చెప్పేసి చాలా స్పష్టంగా సమైక్య రాష్ట్రంలో
ఇక్కడ క్లియర్గా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది నైన్త్ టు ట్వెల్తే కదా.
మేడం ఇప్పుడు నైన్త్ టు ట్వెల్త్ ఇది మేము తీసుకొచ్చిన జీవో కాదు, అది ఓన్లీ టీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు తీసుకొచ్చింది. తెలంగాణ రాష్ట్ర ప్రయాణాల విషయంలో మేము ఎవరితో కాంప్రమైజ్ కావాలని చెప్పేసి తీసుకొచ్చిన జీవోని తెలంగాణ రాష్ట్రంలో కొనసాగిస్తా ఉన్నారు. దాని మీద కూడా అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఆల్రెడీ విద్యార్థుల క్లారిఫికేషన్ చేసి భవిష్యత్తులో దీని మీద కూడా చర్చ చేయడానికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వంగా సిద్ధంగా ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రయాణాలు రాష్ట్ర విద్యార్థులు ముఖ్యమని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తా ఉంది. ఆ దిశలో తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థుల కోసం మరొకసారి దాన్ని పునఃసమీక్ష చేయడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
ఓకే. అండ్ శ్రీవర్ధన్ గారు,
మేడం,
ఈ జీవో పైన మీ ఒపీనియన్ ఏంటి?
ఇప్పుడు ఈ జీవో నెంబర్ థర్టీ త్రీ ఏంటంటే జూలై నైన్టీన్త్ లో తీసుకొచ్చారు. అంటే దీంట్లో ఏం చెప్తున్నారు, ఆ దాంట్లో ఉన్నది ఏంటంటే ఇంటర్మీడియట్ ఎక్కడైతే చదువుతుందో చేస్తారో అక్కడే లోకల్ కింద అని చెప్పారు. దానివల్ల తెలంగాణ స్టూడెంట్స్ ఏం జరుగుతుందంటే కొంతమంది ఇంటర్మీడియట్ సంబంధించి రాజస్థాన్ కోటాలకు వెళ్తూ ఉంటారు, లేకపోతే ఆంధ్రప్రదేశ్ లో ఇక్కడ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నప్పుడు అక్కడికి వెళ్తా ఉన్నారు కదా. సో ఈ జీవో చేయడం వల్ల ఇప్పుడు దీంట్లో కౌశిక్ చెప్తున్న రెండు విషయాలు. ఒకటి, గత పది సంవత్సరాల నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఇక్కడ ఉన్నటువంటి రిజర్వేషన్ విషయంలో అంటే open to all fifteen percent లో టెన్ ఇయర్స్ అయిపోయింది కాబట్టి ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఇక్కడ ఇవ్వాల్సిన రిజర్వేషన్ సంబంధించిన ఒక అంశం అయితే, ఒకటి స్థానికత అంశంలో ఓన్లీ ఇంటర్మీడియట్ ఎక్కడైతే చదువుతున్నారో దాన్నే లోకల్ కింద తీసుకుంటామని చెప్పేసి ఇది ఈ జీవో నెంబర్ థర్టీ త్రీలో ఒక క్లాజ్ ఉంది మరి. సో దీనివల్ల తెలంగాణ స్టూడెంట్స్ కు నష్టం జరుగుతుంది. ఒకటి వాడు ఇక్కడ లోకల్ కాడు, అటు పక్కన ఉన్నట్టు ఆంధ్రప్రదేశ్ పోయిననుకో ఎగ్జాంపుల్, అక్కడ ఉన్నటువంటి స్థానికత అంశం వేరే ఉంది. అంటే అక్కడ ఉన్నటువంటి స్థానికత అంశం ఏంది, వాడు సెవెంత్ నుంచి టెన్త్ వరకు ట్వెల్త్ వరకు చదివేటటువంటి అంశం ఏదైతుందో అక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు తీసుకుంటారు. సో వీడు ఇక్కడ ఉన్న మన తెలంగాణ విద్యార్థి అటు ఆంధ్రప్రదేశ్ కు లోకల్ కాలేడు, ఇటు తెలంగాణకు లోకల్ కాలేడు. సో దీంట్లో విద్యార్థి నష్టపోతాడు కాబట్టి మరి ఇది తెలిసి తెలియక ప్రభుత్వానికి జరిగిందో దాన్ని సవరణ చేయాల్సిన అవసరం ఉంది. దానివల్ల ఏంటంటే విద్యార్థులకు లాభం జరుగుతుంది కాబట్టి మరి ఆ యొక్క అంటే ఈ పదేళ్ల అమెండ్మెంట్ లో ఇంత ముందుకున్నటువంటి జీవోను సవరణ చేసుకుంటూ వచ్చేటప్పుడు ఈ క్లాజును మరి వాళ్ళు సరిగా చేసుకున్నారో లేదో చూసుకోవాల్సిన అవసరం ఉంది. సో దీంట్లో రిఫ్లెక్ట్ ఏం జరుగుతా ఉందంటే ఇంటర్మీడియట్ ఎక్కడైతే చదువుతా ఉన్నారో అది స్థానికత అనేది ఉంది కాబట్టి దాన్ని వెంటనే సవరణ చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడు తెలంగాణ విద్యార్థులకు లాభం జరుగుతుంది. ఎందుకంటే కొన్నిసార్లు పేరెంట్స్ ట్రాన్స్ఫర్ల కారణంగా రెండు సంవత్సరాలు పోతే నష్టం జరుగుతుంది.
Okay
అయితే ఇంకొక విషయం ఏంటంటే మనం తెలంగాణ తెచ్చుకున్న తర్వాత తెచ్చుకున్నదే తెలంగాణ స్థానికత అంశం కోసం అనేది కొట్లాడినాం. మరి గత ప్రభుత్వం కూడా త్రీ వన్ సెవెన్ ఏదైతే జీవో తీసుకొచ్చిందో దీనివల్ల అనేక మందికి నష్టాలు జరిగినాయి గత ప్రభుత్వంలో. ఎందుకంటే త్రీ వన్ సెవెన్ ఉద్యోగుల యొక్క క్రమబద్ధీకరణ పేరుతోటి ఫర్ ఎగ్జాంపుల్ వాడు పదిహేను వాడు పుట్టినప్పటి నుంచి రంగారెడ్డి జిల్లాలో ఒక షాద్ నగర్ లో పుట్టినటువంటి వ్యక్తికి ఈ త్రీ వన్ సెవెన్ జీవోలో ఎక్కడో సంబంధం లేనటువంటి అచ్చంపేటలో పోయి పోయి నౌకరు చేయాల్సి వచ్చింది, ఎక్కడో సంబంధం లేనటువంటి అలంపూర్లో చేయాల్సి వచ్చింది.
okay
అంటే గతంలో కూడా త్రీ వన్ సెవెన్ లో ఉద్యోగులకు ఏదైతే అన్యాయం జరిగిందో ఈ యొక్క సవరణ ఏదైతే ఉందో కనీసం ఈ ప్రభుత్వం అన్నా దానికి సంబంధించిన ఒక ఇష్యూ ఉంది.
okay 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 and ముఖ్యంగా ప్రస్తుతం ఈ విద్యార్థులకు సంబంధించి, వైద్య విద్యార్థులకు సంబంధించి ఈ జీవో ఏదైతే ఉందో ముఖ్యంగా ఇది ఒక రెక్విజిషన్ అనుకోవచ్చు. తల్లిదండ్రుల నుంచి వాళ్ళు డిమాండ్ కూడా చేస్తున్నారు. అంటే ఇంటర్ సిక్స్త్ టు ట్వెల్త్ వరకు ఉన్నటువంటిది నైన్త్ టు ట్వెల్త్ అని చేయడం వల్ల ఆ ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి కాబట్టి సో సవరించాలనేది వాళ్ళ రెక్విజిషన్ అనుకోండి. చరణ్ గారు, ఆ దిశగా ప్రభుత్వం ఆలోచిస్తుంది అని అనుకుంటున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఈ రైతుల రుణమాఫీకి సంబంధించి ఆగస్టు ఫిఫ్టీన్త్ కల్లా టూ ల్యాక్స్ రుణమాఫీ చేస్తారు. కాకపోతే ఏదైతే రెండు లక్షల కన్నా ఎక్కువగా ఉంటుందో ముందుగా అది రైతులు చెల్లించిన తర్వాత మిగతా రెండు లక్షలను ప్రభుత్వం చెల్లిస్తుంది. అయితే దానికోసం నాలుగు నుంచి ఆరు నెలల టైం ఇద్దామని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. చరణ్ గారు, దీని గురించి రైతులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అసలు ఏంటి మాకు అవుతుందా అవదా రుణమాఫీ అనేది? మరి ఏ ఏంటి ముందు వాళ్ళు చెల్లించిన తర్వాత మీరు ఆ రెండు లక్షలను మాఫీ చేస్తారా? ప్రస్తుతం ఈ ఫిఫ్టీన్త్ వరకు ఎంతమందికి మాఫీ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి ఏంటి?
అంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షల లోపు ఉన్నటువంటి రుణాలు మాఫీ చేయడానికి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అంచనా వేసిన రుణం ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు. ఇప్పటికే రెండు దఫాలుగా పన్నెండు వేల కోట్ల రూపాయలు చిల్లర ఆల్రెడీ ప్రభుత్వం చెల్లించింది. మిగతా సంబంధించినటువంటి వ్యవహారాన్ని కూడా అంటే పదిహేనో తారీఖు లోపు మరికొంత, అదేవిధంగా తర్వాత ఈ మిగతా అమౌంట్ ఇస్తానికి కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దానిలో భాగంగా రెండు లక్షల పైచిలకు తీసుకున్నటువంటి వ్యవహారం విషయంలో బ్యాంకులు పాస్ పుస్తకాలు ఇవ్వాలంటే ఖచ్చితంగా మిగతా రుణం చెల్లిస్తే తప్ప వాళ్ళు పాస్ పుస్తకాలు ఇచ్చే అవకాశం లేదు. కాబట్టి దాని విషయంలో ఏం చేద్దామని చెప్పేసి ప్రభుత్వం ఆలోచిస్తా ఉంది. ఆ దిశగా ఆల్రెడీ నిన్ననే వ్యవసాయ శాఖ మంత్రి గారు అధికారులను పిలిపించి అదేవిధంగా బ్యాంకులతో ఆల్రెడీ సంప్రదించారు. సంప్రదించిన తర్వాత బ్యాంకుల నుంచి వస్తున్నటువంటి రిక్వెస్ట్ కావచ్చు, రైతుల నుంచి వస్తున్నటువంటి రిక్వెస్ట్ కావచ్చు, అన్ని పరిగణన తీసుకొని ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఏ విధంగా దీని మీద నిర్ణయం తీసుకుందామని చెప్పేసి ప్రభుత్వం ఆలోచిస్తా ఉంది. ఆ దిశగానే తెలంగాణ రాష్ట్రంలో బ్యాంకులతోటి కావచ్చు, అదే రైతాంగంతో కూడా చర్చలు చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా రైతు ప్రయోజనాలే ముఖ్యం అని చెప్పేసి ప్రభుత్వం భావిస్తా ఉంది. రైతులకు నష్టం జరిగే పని ఏది కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేయదు. ఖచ్చితంగా రైతు ప్రయోజనాల విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కావద్దని చెప్పి ప్రభుత్వం భావిస్తా ఉంది.
నరేష్ గారు,
కృష్ణ గారు, జ్యోత్స్న గారు చెప్పండి.
నరేష్ గారు, ఇప్పుడు రుణమాఫీకి సంబంధించి ఇక మిగిలింది రెండు లక్షల రుణమాఫీ ఫైనల్ టచ్. అయితే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కల్లా ఇది కంప్లీట్ చేస్తాము అని అంటున్నారు. ముందుగా రైతులు ఈ రెండు లక్షలకు పైన అదనంగా ఉన్నటువంటిది రైతులు చెల్లిస్తే మిగతాది అంటే ఇప్పటి వరకు ఒకవేళ ఎక్కువగా ఉన్నారనుకోండి వాళ్లకు నాలుగు నుంచి ఆరు నెలల గడువు ఇద్దామన్న యోచనలో ప్రభుత్వం ఉంది.
ఇప్పుడు ఒకటే జ్యోత్స్న గారు, ఎక్కడైతే కన్విన్స్ చేయలేకపోతారో కన్ఫ్యూజ్ చేస్తా అన్నటువంటి పాలసీని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకువెళ్తా ఉంది, కన్విన్స్ చేయలేకపోతా ఉంది. ఇప్పుడు కౌశిక్ గారు చెప్పింది కూడా ఇంతకుముందు ప్రపంచ బ్యాంక్ చెప్పినప్పుడు దేశాల గురించి, ఇప్పుడు ఇది చెప్పినప్పుడు వేరే దాని గురించి ఎందుకు మాట్లా ఎందుకు చెప్తా ఈ సందర్భంగా చెప్తా ఉన్నానంటే, రెండు లక్షల రుణమాఫీ కట్ ఆఫ్ డేట్ చెప్పింది మీరే, ఎటువంటి షరతులు లేకుండా అందరికి చేస్తామని చెప్పింది మీరే. ఇప్పుడు ఏం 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 చాలా ఏం షరతులు పెడతా ఉన్నారు, ఇప్పుడు ఏం కండిషన్స్ పెడతా ఉన్నారు అంటే, ఇప్పుడు రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళని ఇమ్మీడియట్ గా మీరు దాన్ని క్లియర్ చేయండి, ఆ తర్వాతనే మీరు రెండు లక్షలు మాఫీ చేస్తా అన్నప్పుడు మరి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపు ఏ రకంగా అయినట్టుగా భావించాలా కానట్టుగా భావించాలా? అయినా ప్రాబ్లం ఏం లేదు. ఒకవేళ కాకపోతే ఏం చేసినాము, ఏం చేయబోతాము? ముప్పై వేల కోట్లు నలభై వేల కోట్లు ఉన్నటువంటి రుణమాఫీని పన్నెండు వేల కోట్లు మాత్రమే కేటాయింపు చేసి ఆ పన్నెండు వేల కోట్లు కూడా ప్రజలకు ఇవ్వాల్సిన రైతు భరోసాని ఆపి ఈ రకంగా చేసి మీ మీద గొప్పలు చేస్తా ఉన్నామని చెప్పి చూపించుకునే ప్రయత్నం చేయండి. సరే, అది ప్రజలు తేల్చుకుంటారు, దానికి మాకు అభ్యంతరం ఏం లేదు. కానీ మీరు చెప్పేటువంటి రెండు లక్షల రుణమాఫీ ఏకకాలం రుణమాఫీ మిగతా అమౌంట్ రైతులు తర్వాత కట్టుకుంటారు, అది తర్వాత కట్టుకోకపోతే వాళ్ళ పాస్బుక్ రిలీజ్ కావు. కానీ ఇప్పుడైతే మనం చెల్లించాల్సిన ప్రభుత్వం చెల్లించాల్సిన రెండు లక్షల రూపాయలతో మాఫీ కావాల్సిందే కదా. అంటే ఈ కండిషన్ ఎందుకు మధ్యలో మీరు మిగతా పే చేస్తేనే, ఎక్స్ట్రా ఉన్నటువంటి పే చేస్తేనే మీరు ఇది పే చేస్తామంటే వాళ్ళకు మళ్ళీ నాలుగు నెలల సమయం ఇవ్వడం వల్ల, వాళ్ళు ఎక్స్ట్రా వాళ్ళు నాలుగు నెలల సమయం తీసుకోవడం వల్ల ఈ రెండు లక్షల రుణమాఫీ చేయకుండా మళ్ళీ దాన్ని అట్లా పెట్టుకొని మళ్ళీ దీనికి దీనికి వచ్చేటువంటి వడ్డీలు కూడా మళ్ళీ మళ్ళీ రైతులే భరించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. ఎందుకు ఈ రకమైనటువంటి కన్ఫ్యూజన్ చేస్తా ఉన్నారు? మీరు గతంలో అధికారం వచ్చినప్పుడు ఎలక్షన్ల కోసం అయితే ఎటువంటి కండిషన్ లేకుండా హామీలు ఇచ్చినప్పుడు ఆ హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని నిలబెట్టుకోమంటా ఉన్నాం. ఏ హామీలు అయితే మీరు చెప్పి ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చారో ఆ హామీలు నిలబెట్టుకోవాలనుకున్నాం. వంద రోజులు చెప్పారు, తర్వాత ఆగస్టు పదిహేను చెప్పారు, ఏదో చేస్తా అని చెప్పారు. కానీ నేను ఒక మాట అడుగుతాను తెలంగాణ ప్రజల పక్షాన, మీరు సంక్షేమ పథకాలు ఇస్తా అన్నప్పుడు ఈ ఈ సంక్షేమ పథకం ఆపి దీనికి ఇస్తా అని చెప్పి ఏనాడు చెప్పలే. కానీ రైతు భరోసాని ఆపి రైతు రైతు బంధు లాంటి స్కీమ్ ఆపి రైతు భరోసా కూడా కాదు మేడం ఇక్కడ. ఎందుకంటే రైతు భరోసా అంటే ఎకరానికి పదిహేను వేలు, ఈ రోజు వరకు కూడా ఎకరానికి పది పదివేలు లాస్ట్ చివరి లాస్ట్ టైం ఇచ్చినప్పుడు కూడా ఎకరానికి పదివేలే. అంటే అది రైతు బంధుని మనం భావించాల్సిన అవసరం ఉంది.
ఓకే ఓకే
రైతు బంధు ఆపి రైతు బంధు అంటే కేసీఆర్ గారు, ఒక్క నిమిషం మేడం, సమయం ఇవ్వండి, ఒక్క నిమిషం. రైతు బంధు అంటే కేసీఆర్ గారు ఆలోచన ఏ రకంగా ఉందంటే రైతుకు పెట్టుబడి పెట్టే సమయంలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ దగ్గరికి వెళ్ళి రైతు భిక్షాటన చేయొద్దు, లేకపోతే అడుక్కోవాల్సిన పరిస్థితి రావద్దు, నా రైతు రాజుగా ఉండాలి, రైతు పెట్టుబడి మనం అందియాలి, సమయానికి అందియాలి చెప్పి రైతు బంధు కరోనా కష్టకాలంలో కూడా రైతు బంధుని అందించిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీది.
మనకు సమయం అయిపోయింది.
అయితే ఈ సందర్భంలో కూడా రైతు బంధు మనకు
ఓకే శ్రీవర్ధన్ గారు
మేడం
కనబడతా ఉంది.
మీ ఒపీనియన్ చెప్పండి, మనకు టైం అయిపోయింది.
ఇప్పుడు ఇప్పటికే వీళ్ళు లక్ష రూపాయల రుణమాఫీ, లక్షన్నర రుణమాఫీలో అనేక మంది లబ్ధిదారులు మాకు అనేక కారణాలు ఏదైతే రేషన్ కార్డు నిబంధన కావచ్చు, మిగతా నిబంధనల కారణంగా చాలా మంది ఇంకా మాకు పూర్తిగా న్యాయం జరగలేదనేది ఇలా అనేక రకాలైనటువంటి కంప్లైంట్స్ వస్తా ఉన్నాయి. ఈ రోజు మేము గ్రామాల్లోకి పోయినప్పుడు రచ్చబండ పేరుతోటి రైతులను పిలుచుకొని మాట్లాడుతా ఉన్నాం. రైతులందరూ కూడా చాలా గ్రామాలలో దీనికి సంబంధించినటువంటి కంప్లైంట్స్ చెప్తా ఉన్నారు. కాకపోతే ఒకవైపు భయపడుతున్నారు, అరే మళ్ళీ మీకు వచ్చి చెప్తే ఈ ప్రభుత్వం మళ్ళీ మాకు రావాల్సింది రానియకుండా చేస్తారని చెప్పేసి ఏదైతే ఒక రైతుల్లో ఒక భయం అనేది ఇప్పుడు క్రియేషన్ ఉంది. రియల్ గా చెప్తున్నా, ఇది నేను నా ప్రాక్టికల్ గా చెప్తా ఉన్నాను. ఇలా మా రంగా మా దగ్గర కూడా షాద్నగర్ నియోజకవర్గంలో ఈ యొక్క రచ్చబండలో ఒక విలేజ్ లో పెట్టాం. అంటే ఎవరైతే ఉన్నారో రైతులకు నిజంగా కూడా లక్ష రూపాయలు ఎందుకు రుణమాఫీ కాలేదంటే దాని రీజన్స్ ఏంటి అనేది రైతులు చెప్తా ఉన్నారు. సో ఇవాళ రెండు లక్షల దానికి మళ్ళీ ముడి పెట్టాల్సినంత అవసరం లేదు. ప్రభుత్వం బాకీలను వసూలు చేయడానికి ఈ ప్రభుత్వం ఉందా? మీరు ఇస్తున్న రేటు రైతుకి ఇస్తున్నటువంటి రుణ సహాయం ఏదైతుందో మీరు దాన్ని ఇవ్వు, మిగతా విషయం బ్యాంకర్ చూసుకుంటాడు. ఒకవేళ రైతు అంతకన్నా ఎక్కువ కట్టాల్సి ఉంటే రైతు దాన్ని క్లియర్ చేసుకుంటా ఉంటాడు. సో ప్రభుత్వం ఇప్పటికే ఏదైతే ఉందో అంటే ఎంత ఎగుగొట్టాలి రైతులకు వీలైనంత వరకు ఈ యొక్క రైతు రుణమాఫీని తగ్గించడం కోసం చేయాల్సిన అన్ని ప్రయత్నాలు చేసుకుంటూ ఇక్కడి వరకు వచ్చింది.
ఓకే, అంటే శ్రీవర్ధన్ గారు లబ్ధిదారులను పెంచే దిశగానే మరింత గడువు ఇచ్చారు.
సో ఇప్పుడు కూడా మేము ఒకటే అంటున్నాం.
అంటే ఇక్కడ ఫిఫ్టీన్త్ వరకు ఇది గతంలోనే చెప్పారు కదా, రెండు లక్షలు ఆ పైన ఉన్నది మీరు చెల్లిస్తే గనక టూ ల్యాక్స్ కు సంబంధించిన రుణమాఫీ మేము క్లియర్ చేస్తాము అని.
అవును,
సో ఒకవేళ చెల్లించని వాళ్ళు ఒకవేళ చెల్లించని వాళ్ళకు ఇంకా మేము టైం ఇస్తున్నామని చెప్తున్నారు కదా.
ఎందుకు కాదండి, నేనేమంటుంటే నేనేమంటున్నా ఈ ప్రభుత్వం మొండి బాకీలను వసూలు చేసే పనే ఈ ప్రభుత్వాన్ని. అంటే బ్యాంకర్లకు వీళ్ళు ఏమన్నా ఏజెన్సీషిప్ తీసుకున్నారా ఈ ప్రభుత్వం అవి వసూలు చేసి ఇస్తామని చెప్పేసి? మీరు ఇవ్వాల్సింది ఇవ్వండి. ఇలా ఎలక్షన్ల ముందు ఇవన్నీ చెప్పారా? ఈ కండిషన్ చెప్పారా?
Okay okay
yes, నీవు ఇలా ఓకే, మీరు ఏదైనా రియల్ ఎస్టేట్ వ్యాపారం ఉన్నోనికి, సంస్థ ఉన్నోనికి నువ్వు దాని మీద ఎవరైనా అప్పు పెట్టి తీసుకొని వస్తే నువ్వు దానికి ఇవ్వకు. కానీ ఈ యొక్క రుణాలు ఏదైతే ఉందో ఎవడు గుట్టలు పెట్టినోడు లేకపోతే రై ఈ యొక్క భూములు పెట్టి అప్పులు తెచ్చుకోలేదు. రియల్ గా రైతులు రైతు యొక్క భూములతోటి రైతు వ్యవసాయం కోసం అప్పులు తెచ్చుకున్నారు. దాంట్లో ఒక ప్రభుత్వ ఉద్యోగి ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీ ఉండొచ్చు, ఒక IT కట్టినటువంటి చిరు వ్యాపారస్తుడు ఉండొచ్చు, లేకపోతే వ్యవసాయదారుడు ఉండొచ్చు.
okay
మీరు ఈ కండిషన్ లేకుండా,
చరణ్ గారు, అండ్ ఫైనల్గా
మేడం
ఓపెన్ ఏనాంటి కండిషన్ లేకుండా ఈ యొక్క రెండు లక్షల రుణమాఫీ అయితే ఈ ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఉంది. ఆ విధవైపు రేవంత్ రెడ్డి
చరణ్ గారు,
మేడం
గారు ముందుకు కొనసాగాలి.
మీరు అంటే మొదటి విడతలో ఆరు వేల తొంభై కోట్లు, తర్వాత ఒక ఆరు వేల కోట్లు, మళ్ళీ ఇప్పుడు సర్దుబాటు చేసి మళ్ళీ ఆరు వేల కోట్లు, అంటే ఒక పద్దెనిమిది నుండి పంతొమ్మిది వేల కోట్లు. సో ఆగస్టు ఫిఫ్టీన్త్ కదా, అంటే మీరు పెట్టుకున్న టార్గెట్ ముప్పై, అంటే లబ్ధిదారులకు అవ్వాల్సినటువంటి ముప్పై ఒక్క వేల కోట్లు ఏదో లెక్క ఉండే. సో ఇవి ఇవి మూడు కలిపినా కూడా పద్దెనిమిది వేల కోట్ల వరకు అయ్యాయి.
మేడం
అంటే మరి రైతు రుణమాఫీ టార్గెట్ ప్రకారం రీచ్ అయినట్ట అవనట్ట, కట్ మాఫీ చేసినట్ట చేయనట్ట?
మేడం ఇక్కడ మేడం ఇక్కడ దపదపాలుగా రుణమాఫీ చేస్తా ఉన్నారు. దానికి ఒక కటాఫ్ డేట్ ఇచ్చారు. దాని ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేస్తా ఉంది.
ఓకే,
పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారు చేసింది పద్దెనిమిది వేల కోట్ల రూపాయలే. మేము వచ్చి ఎనిమిది నెలలు అవుతా ఉంది. ఇక భారతీయ జనతా పార్టీ ఎంత మాట్లాడు, మీరు ఒక్క రూపాయిన రైతుల రుణమాఫీ చేసి చెప్పండి. మరి రుణమాఫీ చేయకుండా అనవసరంగా కాంగ్రెస్ ప్రభుత్వం బురద వెళ్తే ఎట్లా?
అది మేము చెప్పలే కదా, మీరేమన్నా మేము చెప్పి నేను ఓట్లు వేయించుకోలే కదా, నేను చెప్పి ఓట్లు వేయించుకోలే కదా.
పదిహేడు లక్షల కోట్ల రూపాయలు పెద్ద
నువ్వు తెలంగాణ
వాళ్ళు
రైట్ ఆఫ్ చేసిండ్రు.
ప్రజలకు చెప్పావు, నువ్వు ఎలాంటి
వాళ్ళు రుణమాఫీ
కార్పొరేట్ ఫ్యాక్టరీలకు
కండిషన్ లేకుండా
చేస్తాం అనలేదు కదా
నలభై ఏడు
పదిహేను వేల రూపాయలు ఇస్తామని
చరణ్ గారు.
లక్ష ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు
ఒక్క నిమిషం శ్రీవర్ధన్
చెప్పావు, రెండు లక్షల
పెట్టుబడి చేశారు
గారు,
రుణమాఫీ చేస్తామని చెప్పావు,
తప్ప ఈ దేశంలో
శ్రీవర్ధన్ గారు,
ప్రజలు ఓట్లు వేశారు. నువ్వు మళ్ళీ భారతీయ జనతా పార్టీ గురించి ఎందుకు మాట్లాడతావు?
రైతాంగానికి భారతీయ జనతా పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ ఎలాంటి మేలు చేయలే.
ఓకే శ్రీవర్ధన్ గారు,
ఇలా శ్రీలంక ఎందుకు దివాలా తీసింది?
మీరు అనవసరంగా రాద్ధాంతం చేసే
శ్రీవర్ధన్ గారు, శ్రీవర్ధన్ గారు,
పాకిస్తాన్ ఎందుకు దివాలా తీసింది?
ప్రయత్నం, మీరు అనవసరంగా రాద్ధాంతం
బంగ్లాదేశ్ ఎందుకు దివాలా తీసింది?
చరణ్ గారు,
చేస్తూ ఈ దేశం
మీరు ఇచ్చినటువంటి హామీలే కదా.
చరణ్ గారు, రుణమాఫీ హామీ బీజేపీది కాదు, రుణమాఫీ హామీ బీజేపీది కాదు.
విధ్వంసం కలిగిస్తూ ఈ దేశంలో అప్పులు చేసుకుంటూ పోతు మేడం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రైతుల శ్రేయస్సు కోరుకోని ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉంది. మొన్న నలభై ఐదు లక్షల కోట్ల బడ్జెట్ మీరు ఇచ్చింది నిధులు ఏంటంటే రైతులకు మేము డెబ్బై ఐదు వేల కోట్ల
ఓకే
అదే దేశ చరిత్రలో చూసుకో,
రైతులకు వ్యవసాయం రైతులం.
ఓకే
దేశ
ఇది కాంగ్రెస్
ఓకే
చరిత్రలో చూసుకో,
ప్రభుత్వం అంటే రైతు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మహిళా ప్రభుత్వం,
ఒకటి
మోదీ ప్రభుత్వం వచ్చింది.
కాంగ్రెస్.
మొత్తానికి అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కంతా రెండు లక్షల రుణమాఫీ అన్నటువంటి క్రమంలో కొంత క్లారిటీ అయితే రైతులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి అవుతుందా లేదా అన్నటువంటి కన్ఫ్యూజన్లో ఉన్నటువంటి క్రమ క్రమంలో వారికి క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. And thank you so much అండి డిస్కషన్లో పార్టిసిపేట్ చేసినందుకు చరణ్ గారు, నరేష్ గారు, శ్రీవర్ధన్ గారు, thank you అండి. ఇది వాళ్ళ News Analysis. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.